డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి mega education Mela.
Young tiger ఎన్టీఆర్ కు రోడ్డు ప్రమాదం, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎన్టీఆర్ అంటూ గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇదంతా నిజమేనా అంటూ ఆయన ఫ్యాన్స్ ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా స్పందించింది ఎన్టీఆర్ టీం. ప్రమాదం అంటూ వస్తున్న వార్తలపై ఎట్టకేలకు క్లారిటీ మాత్రం ఇచ్చేసింది. ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదానికి గురయ్యారు అంటూ వస్తున్న వార్తలో నిజం లేదని ఆయన టీం తెలిపింది. కాకపోతే రెండు రోజుల కిందట ఆయన జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉండగా ఎడమ చేతి మణికట్టు కాస్త బెనికిందని ప్రకటించింది. ఆ గాయంతోనే మంగళవారం రాత్రి దేవరా షూటింగ్ పూర్తి చేశారని తెలిపింది. ఇక కాస్త విరామం అనంతరం ఎన్టీఆర్ తిరిగి పూర్తి ఆరోగ్యంతో షూటింగ్లో పాల్గొంటారని, ఫ్యాన్స్ ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని క్లారిటీ ఇచ్చింది. దీంతో పాటు ఆయన ఎడమ చేతికి కట్టు కట్టుకున్న ఫోటోను సైతం జత చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఎట్టకేలకు ఎన్టీఆర్ టీం స్పందించి వస్తున్న వార్తలపై ఫుల్ క్లారిటీ ఇవ్వడంతో ఆయన ఫ్యాన్స్ హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో దేవరా అనే మూవీ తెరకెక్కుతోంది. ఇందులో శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ మధ్య విడుదలైన సెకండ్ సాంగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.